మ్యాట్రిమోనీ వాళ్ళు మీ అమ్మాయి ఫోటో పంపించారని చెప్పి వనజారావు ఆనందకు ఫోన్ చేస్తుంది. మీ అబ్బాయి ఫోటో కూడా మాకు పంపించారండి, మీ అబ్బాయి కూడా మాకు చాలా బాగా నచ్చాడు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, మరైతే రేపే పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకుందామా? అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒకరికొకరు నచ్చినట్టయితే మనం సంబంధం ఖాయం చేసుకుందామని చెప్పి వనజారావు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద తప్పకుండా అండి, వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చితే మనం వెంటనే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకుందామని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆనంద ఫోన్ పెట్టేసిన తర్వాత ఎవరు ఆనంద ఫోన్లో మన లహరికి సంబంధం ఏమైనా వచ్చిందా అని చెప్పి లీలావతి అడుగుతుంటే, అవునక్క వనజారావు గారు అని చెప్పి స్టీల్ ఫ్యాక్టరీకి ఎండి, వాళ్ళకు చాలా ఆస్తులున్నాయి, పైగా వాళ్ళ కుటుంబం కూడా చాలా మంచిది, అటువంటి గొప్ప ఇంటికి నా కూతుర్ని కోడలుగా పంపించాలని నేను ఎన్నో రోజులుగా అనుకుంటున్నాను. ఇన్ని రోజులకు నా కల నెరవేరబోతుంది. అంగరంగ వైభవంగా మన లహరి పెళ్లి జరగబోతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అప్పుడు అక్కడున్న అనన్య మనసులో, ఏంటి ఆనంద, నీ కూతురు పెళ్లి చేయబోతున్నానని చెప్పి ఆనందపడిపోతున్నావు కదా, ఈ పెళ్లి చూపులు ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు. నీ కోడలు శరణ్యకు ఇంపార్టెన్స్ ఇస్తూ నన్ను చిన్న చూపు చూస్తూ అవమానిస్తున్నావు కదా, నన్ను ఇంతలా ఇన్సల్ట్ చేసిన నిన్ను అస్సలు వదిలిపెట్టను. ఆ పెళ్లి చూపులు చెడగొట్టి పెళ్లి చూపుల్లో నీకు అవమానం జరిగేలాగా చేస్తాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. రేపు పెళ్లి వాళ్ళు లహరిని చూడ్డానికి వస్తున్నారు, ఇంట్లో కోడలు లేకపోతే ఏం బాగుంటుంది, శరణ్యను ఎలాగైనా సరే ఇంటికి తీసుకొని రావాలని చెప్పి ఆనంద అనుకుంటూ ఉంటుంది. మరో పక్క దర్శన్ శరణ్యకు విడాకుల నోటీసులు పంపించడంతో ఇక శరణ్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. గీత శరణ్యతో, అమ్మ శరణ్య, తొందరపడి నువ్వు ఆ పేపర్స్ మీద సంతకం చేయకు, ఒకవేళ సంతకం చేస్తే నీ జీవితం నాశనం అయిపోతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్యకు ఏం చేయాలో అర్థం కాక కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత శరణ్యకు దర్శన్ ఫోన్ చేస్తాడు. విడాకుల పేపర్స్ మీద సంతకం చేశావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక దర్శన్ నుండి ఫోన్ రాగానే శరణ్య చేతులు వణికిపోతూ ఉంటాయి. లేదండి, ఇంకా సంతకం పెట్టలేదు అని శరణ్య ఏడుస్తూ ఉంటే, మరి ఇంకా సంతకం పెట్టకుండా ఏం చేస్తున్నావు, మర్యాదగా సంతకం పెట్టు, లేకపోతే నేను నీకు చెప్పాను కదా, ఇంకెప్పుడు కూడా నేను జీవితంలో నీ కంటికి కనిపించను, నా శవాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు, నువ్వొక్కదానివే అప్పుడు హాయిగా ఉండు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అలా దర్శన్ బ్లాక్మెయిల్ చేయడంతో శరణ్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది.
ఏంటమ్మా అల్లుడు గారు ఏమంటున్నారని చెప్పి అంటూ ఉంటే సంతకం పెట్టమని గొడవ చేస్తున్నారమ్మా అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. వద్దమ్మా, ఒక్కసారి అత్తయ్య గారితో ఈ విషయం మాట్లాడదామని చెప్పి గీత అంటూ ఉంటే, వద్దమ్మా, అత్తయ్య గారికి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా ఆయన్ని నిలదీస్తారు. అప్పుడు ఆయనకు నా మీద మరింత కోపం వస్తుంది. నాతో కలిసి జీవించాలని ఆయనకి లేదు కదమ్మా, అందుకే నేను కూడా ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం చేయాలనుకుంటున్నానని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అమ్మ వద్దమ్మా, సంతకం చేస్తే నీ జీవితం నాశనం అయిపోతుంది, ఒక్కసారి నేను చెప్పేది విను అని చెప్పి గీత విశ్వనాథ ఇద్దరు కూడా శరణ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక శరణ్య వాళ్ళు ఎంత చెప్పినా వినకపోవడంతో అప్పుడు విశ్వనాథం, నా కూతురు విషయంలో నేనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఎలాగైనా సరే ఆనంద భైరవి గారికి ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పి అనుకుంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే విశ్వనాథం ఆనంద్కి ఫోన్ చేస్తాడు. ఆనంద్ గారు అని చెప్పి దర్శన్ శరణ్య ఇద్దరు కూడా విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు, అల్లుడు గారు విడాకుల నోటీసులు కూడా పంపించారు అని చెప్పి విశ్వనాథం చెప్పడంతో ఆనంద్ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అన్నయ్య గారు మీరు అనేది, దర్శన్ విడాకుల నోటీసులు పంపించాడా అని చెప్పి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి విశ్వనాథం బాధగా చెబుతూ ఉంటాడు. మీరు ఈ విషయం గురించి ఏమీ బాధపడకండి, దర్శన్తో నేను మాట్లాడతాను అని చెప్పి ఆనంద ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత దర్శన్ దగ్గరికి వెళ్తుంది. దర్శన్, నువ్వు శరణ్యకు విడాకుల నోటీసులు పంపించావా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా, ఆ దరిద్రం నా జీవితంలోకి రావడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఎలాగైనా సరే నాకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను, అందుకే తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా సమీర బతికే ఉంది, శరణ్యకు విడాకులు ఇచ్చి సమీరని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, లేదు దర్శన్, నువ్వు పొరపాటు పడుతున్నావు, శరణ్య నీకు పట్టిన దరిద్రం కాదు, అదృష్ట దేవత. తన నువ్వు దూరం చేసుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది, సమీర నీకు కరెక్ట్ కాదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, లేదమ్మా, అసలు ఆ శరణ్య మోసగత్తె, అది నీ ముందు నంగనాచిలాగా వేషాలు వేస్తూ నిన్ను బుట్టలో పడేసుకుంది, నీ ముందు అంత యాక్టింగ్ చేస్తుంది, తను నువ్వు అనుకున్నంత మంచిదేమీ కాదు అని చెప్పి దర్శన్ మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడు ఆనంద ఒక్కసారిగా దర్శన్ చెంప పగలగొడుతుంది. చూడు దర్శన్, నేను నీ తల్లిని, నీ విషయంలో సరైన నిర్ణయం తీసుకునేంత అనుభవం నాకుంది. నాకున్న అనుభవంతో చెప్తున్నాను, సమీర నీకు ఏమాత్రం కరెక్ట్ కాదు. శరణ్యనే నీకు తగిన భార్య అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, తను ఒకవేళ నాకు తగిన భార్య అయితే నా గురించి అంత నీచంగా లెటర్లో ఎలా రాస్తుందమ్మా? నేను సంసారానికి పనికిరానని, నేను అసలు మగాడినే కాదని లెటర్లో అలా ఎలా రాస్తుందమ్మా అని చెప్పి దర్శన అంటూ ఉంటాడు. ఆ లెటర్ రాసింది శరణ్య కాదు, అనన్య. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, కావాలంటే చూడు. ఇది అనన్య హ్యాండ్ రైటింగ్. ఈ లెటర్లో ఉన్న హ్యాండ్ రైటింగ్, ఈ డైరీలో ఉన్న హ్యాండ్ రైటింగ్ ఒకటే అని చెప్పి అలా శరణ్య తప్పులేదని ఆనంద దర్శన్ ముందు ప్రూవ్ చేస్తుంది. ఏ తప్పు చేయని నా కోడలు అన్యాయంగా శిక్ష అనుభవించడానికి వీల్లేదు. ఈరోజు నేను శరణ్యని ఇంటికి తీసుకుని వస్తాను. ఇక మీదటైనా బుద్ధిగా శరణ్యతో కాపురం చెయ్యి, ఆ సమీరాన్ని నువ్వు మర్చిపో అని చెప్పి ఆనంద దర్శన్కి వార్నింగ్ ఇచ్చి వెంటనే శరణ్య దగ్గరికి బయలుదేరుతుంది. శరణ్య విడాకుల పేపర్స్ మీద సంతకం చేయడానికి సిద్ధపడుతుంది. ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పి గీత వాళ్ళు చెబుతూ ఉంటారు. లేదమ్మా, ఎవరు చెప్పినా నేను వినను అని ఆనంద అంటూ ఉంటుంది. నేను చెప్పినా వినవా అని చెప్పి అప్పుడు అక్కడికి వచ్చిన ఆనంద అనడంతో ఇక వెనక్కి తిరిగిన శరణ్య ఆనందం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమ్మా, నేను చెప్పినా కూడా నువ్వు నా మాట కూడా వినవా? ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టేస్తావా? దర్శన్తో నీ బంధాన్ని తెగ్గొట్టేసుకుంటావా అని చెప్పి అలా ఆనంద అడుగుతూ ఉంటే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఆనంద కాళ్ళు పట్టుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, దర్శన్ గారితో విడాకులు తీసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఆయన నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ ఆయనకు నేనంటే అస్సలు ఇష్టం లేదు. ఆయనను బాధ పెట్టడం ఇష్టం లేకనే నేను కూడా విడాకుల పేపర్స్ మీద సంతకం చేయాలనుకుంటున్నానని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, దర్శన్ నీ విషయంలో పొరపాటు పడుతున్నాడమ్మా. నీ మంచితనాన్ని తెలుసుకున్న రోజున వాడు జన్మలో నీ చేయిని విడిచిపెట్టడు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయే రోజు వస్తుంది. ప్రస్తుతానికి ఈ విడాకుల విషయాన్ని నువ్వు మర్చిపో. దర్శన్కి నేను కూడా నచ్చ చెబుతాను అంటూ ఆనంద ఆ విడాకుల పేపర్స్ని చించేస్తుంది. పదమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటే వద్దత్తయ్య గారు నేను రాను అని శరణ్య అంటూ ఉంటుంది. దాంతో ఆనంద, అమ్మ శరణ్య, దర్శన్కి నేను నచ్చ చెబుతాను, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అది నీ ఇల్లు, ఆ ఇంట్లో ఎప్పటికీ కోడలి స్థానం నీదే. ఈరోజు మన లహరికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, మరి కోడలుగా నువ్వు దగ్గరుండి అన్ని పనులు చూసుకోవాలి కదా, పదమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే ఇక గీత విశ్వనాథం ఇద్దరు కూడా ఆనందంగా శరణ్యని వెళ్ళమని చెబుతూ ఉంటారు. దాంతో శరణ్య ఇక తన లగేజ్ తెచ్చుకొని ఆనందంతో కలిసి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక లహరికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు.
పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చిన తర్వాత అమ్మాయి మాకు చాలా బాగా నచ్చిందని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక సడన్గా పెళ్లి చూపుల్లో లహరికి వాంతులు అవుతూ ఉంటాయి. ఇక దాంతో వాళ్ళు అనుమానంగా చూస్తూ ఉంటారు. అత్తయ్య గారు అసలు లహరికి ఉన్నట్టుండి వాంతులు అవ్వడం ఏంటి అని చెప్పి కావాలని అనన్య పెళ్లి వాళ్ళ ముందు రెచ్చగొడుతూ ఉంటుంది. లహరికి ఫుడ్ పాయిజన్ అయ్యి ఉంటుంది అని చెప్పి ఆనంద కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ కాలం పిల్లల్ని అస్సలు నమ్మలేము, పెళ్ళికి ముందే అన్ని విషయాల్లో ఫాస్ట్గా ఉంటున్నారు అని చెప్పి అనన్య కావాలని పుల్ల పెడుతుంది. ఇక దాంతో పెళ్లి చూపులకు వచ్చిన వాళ్లకు అనుమానం మొదలవుతూ ఉంటుంది. అనన్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా పెంపకం అటువంటిది కాదు. లహరి చాలా మంచి అమ్మాయి, తను నా పెంపకంలో పెరిగింది, తను ఎటువంటి తప్పు చేయదు అని ఆనంద అంటూ ఉంటే, ఒకసారి డాక్టర్ని పిలిపిస్తే వాళ్ళకున్న అనుమానం కూడా క్లియర్ అయిపోతుంది కదా అత్తయ్య గారు. లహరి ప్రెగ్నెంట్ ఏమోనని, పెళ్ళికి ముందే మరొక అబ్బాయితో తిరిగిందేమోనని వాళ్ళకి అనుమానంగా ఉంది. ఈ మాట నేననడం లేదు అత్తయ్య గారు, వాళ్ళ మొహాలు చూస్తుంటే అర్థమవుతుంది అని చెప్పి అనన్య కావాలని పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళను రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో అవునండి, ఒకసారి డాక్టర్ని పిలిపించండి, ఈ కాలం అమ్మాయిల్ని నమ్మలేము అని చెప్పి వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఇక డాక్టర్ వచ్చిన తర్వాత లహరిని చెక్ చేసి ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా అనన్య ఆనందపడిపోతూ ఉంటే ఆనంద కుప్పకూలిపోతుంది. ఇక పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు మీది సాంప్రదాయమైన కుటుంబం అని చెప్పి సంబంధం కలుపుకుందామని వచ్చాము, ఇంకా నయం పెళ్ళికి ముందే ఈ విషయం బయటపడింది, లేదంటే మేము మోసపోయి ఉండేవాళ్ళం అని చెప్పి వాళ్ళు చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆనంద లహరి రెండు చెంపులు కూడా వాయిస్తూ ఉంటుంది. ఏంటి లహరి ఇదంతా? ఎవరు నీ ప్రెగ్నెన్సీకి కారణం? ఆ రోజు కార్లో నిన్ను డ్రాప్ చేశాడు కదా వాడేనా అని చెప్పి ఆనంద లహరి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో అవునమ్మా, నేను మోసపోయాను, ఆ రోజు నాకు లిఫ్ట్ ఇస్తానని చెప్పి అతను తన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళాడు, నన్ను పాడు చేశాడు. కానీ ఇప్పటి వరకు ఆ విషయం నాకు తెలియదమ్మా, నేను మోసపోయాను, నేను కావాలని తప్పు చేయలేదు, ప్లీజ్ అమ్మా నా మాట విను అని చెప్పి లహరి ఆనందాన్ని బతిమలాడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో, అనన్య చేసిన కుట్రను ఆనంద భైరవి ఏ విధంగా తెలుసుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.